అది పక్కన పెడితే అసలు మీ దృష్టిలో డెవలప్మెంట్ అంటే ఏంటి? ఈ రోజు point to point, numbers to numbers discuss చేద్దాం. బేసిక్ గా జగన్ గారు ఎంత వర్స్ట్ గా పాలించినప్పటికీ అంటే మన లెవెల్ పెరిగిందా తగ్గిందా? నంబర్స్ కనపడవు, డెవలప్మెంట్ కనపడదు. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే గవర్నమెంట్ ఏజెన్సీ ఇచ్చిన రిపోర్ట్ ను అర్థం చేసుకోవడానికి ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా కావాలి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి సంబంధించిన ఒక Fiscal Health Index రిలీజ్ చేసింది. కొంచెం అలా కిందకు వద్దాం. మన స్టేట్ దాకా వస్తే క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఎంత? Thirty one. మన డబ్బులు మనం కాపాడుకోగలమా లేదా అనే number zero, a big zero. K C R కి వచ్చిన ఎంపీ సీట్లు ఎంతో మనకి డెట్ సస్టైనబిలిటీలో వచ్చిన నంబర్ కూడా జీరో, ఏ బిగ్ జీరో. మీకు డబ్బు ఖర్చు పెట్టడం రాదు మీ బతుక్కి, చాలా జాగ్రత్తగా ఉండకపోతే అడుక్కు తింటారని చెప్పి తెలుగులో ఇంగ్లీష్ లో చెప్తుంది. నేను ఇది ప్యూర్ రా కంటెంట్ పోస్ట్ చేస్తున్నా, ఎడిటింగ్ కూడా పెద్ద ఏం చేయను. Andhra Pradesh state finances, let's compare that with India. ఈ రోజు యూనియన్ గవర్నమెంట్ కి సంబంధించిన ఒక ఏజెన్సీ ఇండియాలో వేరియస్ స్టేట్స్ ఎలా ఉన్నాయి, వాటి వర్కింగ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నాయి, వాటి రెవెన్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ హెల్త్ ఎలా ఉందనేది state wise proper document release చేసింది. ఈ రోజు దాన్ని స్టడీ చేద్దాం. ఇప్పుడు మనం ఇండియన్ గవర్నమెంట్ కి సంబంధించిన ఒక ఏజెన్సీ రిలీజ్ చేసిన రిపోర్ట్ విషయానికి వద్దాం. అది మరేదో కాదు, Niti Aayog, National Institute for Transforming India. Niti Aayog Indian government entity. Governments ఎలా వర్క్ చేయాలి, ఎలా వాటి పొజిషన్ ఏంటి అని చెప్పేసి మానిటర్ చేసే ఒక ఒక బాడీ, ఇండియన్ గవర్నమెంట్ కి సంబంధించిన బాడీ. సో Niti Aayog ప్రతి సంవత్సరం Fiscal Health Index అని రిలీజ్ చేస్తూ ఉంటది. Fiscal Health Index అంటే మన బాడీలో హెల్త్ కాదు, స్టేట్ రెవెన్యూ, మన బ్యాంక్ లో హెల్త్ గురించి రిలీజ్ చేస్తూ ఉంటది. Niti Aayog రిలీజ్ చేసే ప్రతి రిపోర్టు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి నచ్చింది రాసుకోవడం కాదు, బట్ స్టేట్ సబ్మిట్ చేసే అఫీషియల్ రికార్డ్స్, వాళ్ళు అఫీషియల్ గా బయటికి ప్రజలకి ప్రకటించింది, లేకపోతే ఇండియన్ గవర్నమెంట్ సెట్ చేసిన కొన్ని బెంచ్ మార్క్స్ రకరకాలుగా క్యాల్కులేట్ చేసి టోటల్ ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేసి అవి రైట్ రాంగ్ గా చెక్ చేసుకుని వాటి మీద రిలీజ్ చేస్తా ఉంటది. ఇప్పుడు Niti Aayog physical health index for states twenty twenty two twenty twenty three అంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి సంబంధించిన ఒక Fiscal Health Index రిలీజ్ చేసింది. దాంట్లో ఫస్ట్ ప్లేస్ లో ఒడిషా, చండీగఢ్, గోవా, జార్ఖండ్, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ అలా చెప్పుకుంటూ వస్తే లాస్ట్ కి ఆంధ్రప్రదేశ్ అండ్ పంజాబ్. మొత్తం రిపోర్ట్ లో మన హెల్త్ ఇండెక్స్ సెవెంటీన్ ఉంది. బేసిక్ గా మనకి twenty nine states plus union territories కదా, దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు స్టేట్స్ కదా, దాంట్లో సెవెంటీన్ అంటే బానే ఉంది కదా అనుకోకండి. Niti Aayog రిపోర్ట్ ఇచ్చేది ఎయిటీన్ స్టేట్స్ కి, అందులో మన పొజిషన్ సెవెంటీన్, మన తర్వాత ఎయిటీన్త్ పొజిషన్ లో పంజాబ్ ఉంది. సో Niti Aayog రిలీజ్ చేసిన రిపోర్ట్ ఏంటి అని చూస్తే ఫస్ట్ ప్లేస్ లో Odisha F H I score sixty seven point eight ఉంది, అంటే డిస్టింక్షన్ లో పాస్ అయినట్టే ఒడిషా. ర్యాంక్ వచ్చేసి two thousand twenty two twenty త్రీకి సంబంధించి first rank. Quality of expenditure అంటే వాళ్ళకి వస్తుంది, వాళ్ళు ఖర్చు పెడుతుంది చూస్తే ఫిఫ్టీ టూ ఉంది దాని యొక్క నంబరు. తర్వాత రెవెన్యూ మొబిలైజేషన్ అంటే రెవెన్యూ ఎలా వస్తుంది, ఎలా రొటేట్ చేస్తానంటే సిక్స్టీ నైన్ పాయింట్ నైన్. తర్వాత డెట్ ఇండెక్స్ నైన్టీ నైన్ అంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే ఇమీడియట్ గా అరగంటలో వెనక్కి వచ్చేస్తాయి అనే స్కోర్ అనుకుంటా. డెట్ సస్టైనబిలిటీ అంటే వాళ్ళకి డబ్బు ఇస్తే ఉంటదా ఉండదా అనే నంబరు సిక్స్టీ ఫోర్ పర్సెంట్. ఇప్పుడు ఛత్తీస్గఢ్ చూసుకుంటే fifty five, rank two, quality expenditure fifty five, revenue mobilisation fifty six, తర్వాత డెట్ ఇండెక్స్ ఎంత seventy nine, debt sustainability twenty nine. కొంచెం అలా కిందకు వద్దాం. మన స్టేట్ దాకా వస్తే ఎఫ్హెచ్ఐ స్కోర్ ఎంత ట్వంటీ, ర్యాంక్ ఎంత సెవెంటీన్, క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఎంత థర్టీ వన్. ఓకే, ఇప్పుడు రెవెన్యూ మొబిలైజేషన్ లోకి వస్తే ట్వంటీ టూ, తర్వాత డెట్ ఇండెక్స్ లోకి వచ్చేస్తే థర్టీ సెవెన్. ఇప్పుడు డెట్ సస్టైనబిలిటీ, మన డబ్బులు మనం కాపాడుకోగలమా లేదా అనే number zero, a big zero. K C R కి వచ్చిన ఎంపీ సీట్లు ఎంతో మనకి డెట్ సస్టైనబిలిటీలో వచ్చిన నంబర్ కూడా జీరో, ఏ బిగ్ జీరో. మన తర్వాత పంజాబ్ ఉంది కదా, పంజాబ్ టెన్త్ కదా, దాని యొక్క స్కోర్ టెన్ కదా, దాని డెట్ సస్టైనబిలిటీ ఫిఫ్టీన్ ఉంది, కానీ మన దగ్గర జీరో ఉంది. ఇప్పుడు స్టేట్ వైజ్ ప్రతి సెక్టార్ లో పర్ఫార్మెన్స్ అదేంటంటే red, yellow, light green, green. Green అంటే సూపర్, ఎల్లో అంటే పర్వాలేదు, ఆరెంజ్ అంటే కష్టపడుతున్నట్టు, రెడ్ అంటే ఇంకా అడుక్కుతినడానికి సిద్ధంగా ఉన్నట్లు లెక్క. ఇప్పుడు కంపారిజన్ చూస్తే two thousand twenty two to twenty త్రీకి average for two thousand fourteen to nineteen కి, average for two thousand fourteen to two thousand twenty two కి చూస్తే ఏపీ పరిస్థితి rank rank seventeen score twenty ఉంటే ట్వంటీ టూ టు ట్వంటీ త్రీకి two thousand fourteen to nineteen యొక్క యావరేజ్ ఎంత అంటే thirty one point seven, rank వచ్చేసి thirteen. Two thousand fourteen to twenty two ఎంత ట్వంటీ సెవెన్, ర్యాంక్ వచ్చేసి థర్టీన్. ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత ర్యాంక్ వచ్చేసి సెవెంటీన్, స్కోర్ వచ్చేసి ట్వంటీ. ఇప్పుడు score relationship with sub indicators చూస్తే ఏపీ ట్వంటీ ఉంది. ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ చూస్తే ఆ ఎల్లో లైన్ బ్లూ లైన్ మనకు వచ్చేదానికి మనం ఖర్చు పెట్టేదానికి సంబంధమే లేదు. ఇప్పుడు రెవెన్యూ మొబిలైజేషన్ కానీ ఇవన్నీ ఇవన్నీ యావరేజ్ గా చూస్తే ఏంటి అంటే మీకు ఈ నంబర్స్ అర్థం అవుద్దా లేదని నేను చెప్పలేను, కానీ స్టేట్ వైజ్ అనాలిసిస్ చెప్తే let's zoom in this major sub indicator score heat maps. State wise quality expenditure score చూస్తే ఏపీ ఆరెంజ్ పొజిషన్ లో ఉంది, అంటే జస్ట్ మేడ దూకడానికి ఒక అడుగు వెనక్కి ఉంది. State wise revenue mobilisation score చూస్తే తెలంగాణ గ్రీన్ లో ఉంటే మన ఏపీ డార్క్ ఆరెంజ్ లో ఉంది. అంటే వచ్చే డబ్బు పోయే డబ్బు తెలంగాణ పాజిటివ్ లో ఉంటే మనం నెగిటివ్ కి ఇంకొంచెం దగ్గరగా ఉన్నాం. State wise fiscal prudence score heat map చూస్తే ఏపీ డార్క్ ఆరెంజ్ లో ఉంది, తెలంగాణ గ్రీనిష్ ఎల్లోగా ఉంది. ఇప్పుడు state wise debt index score heat map చూస్తే తెలంగాణ ఎల్లోలో ఉంది, మన ఏపీ ఆరెంజ్ లో ఉంది, లైట్ ఆరెంజ్ లో ఉంది. తర్వాత State wise debt sustainability score చూస్తే తెలంగాణ డార్క్ ఆరెంజ్ లో ఉంది, మనది కంప్లీట్ రెడ్ లో ఉంది, డార్క్ రెడ్ లో ఉంది. అది మన పొజిషన్. ఇప్పుడు స్టేట్ Fiscal Health Index మీద Niti Aayog ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఒక రిపోర్ట్ ఇచ్చింది పర్సనల్ గా. అదేంటి అని చూస్తే, the state may focus on enhancing capital expenditure efficiency. అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్, డబ్బు పెడితే డబ్బు వచ్చే దాని మీద, క్యాపిటల్ కట్టడమో, బిల్డింగ్లు కట్టడమో, డ్యాములు కట్టడమో, వాటి మీద ఆ ఎఫిషియన్సీ మీద దృష్టి పెట్టండి. Optimize committed spending, diversifying revenue sources for greater resilience and may enforce strict fiscal discipline. డబ్బు ఆచి తూచి కమిటెడ్ గా ఖర్చు పెట్టకపోతే అడుక్కు తింటారా అబ్బాయి అని చెప్పి ఇంగ్లీష్ లో నీట్ గా నొప్పి తగలకుండా చెప్తుంది. ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏంటి అని చూస్తే, since two thousand eighteen and nineteen the capital expenditure of the state came down in both social service and economic services sector by eighty four point three percent and sixty point one percent respectively on a cumulative basis. Quality expenditure ఏ విధంగా తగ్గింది వేరియస్ సెక్టార్స్ లో అనేది మీరు చూడొచ్చు. తర్వాత the state has also been unable to achieve its budget estimates. First line అది చెప్తుంది, బడ్జెట్ ఎస్టిమేట్స్ ని మనం రీచ్ అవ్వలేకపోతున్నాం అంటే మనం నాకు వచ్చే జీతంలో నేను వచ్చే నెల ఎంత ఖర్చు పెడతానే దానికి మనం పెట్టే ఖర్చుకి అసలు సంబంధం లేదు. తర్వాత రెవెన్యూ మొబిలైజేషన్ చాలా మెయిన్ పాయింట్ ఇది. During the period of two thousand eighteen to nineteen and twenty two to twenty three the state's own tax revenue grew at C A G R of అంటే compound annual growth rate minus six percent. అంటే ఎదగాల్సింది పోయి మైనస్ సిక్స్ పర్సెంట్ దిగిపోతున్నాం అంటే ఒక్కొక్క మెట్టు దిగిపోతున్నాం రెవెన్యూ పరంగా. The ratio of state own tax revenue to the total tax revenue saw a moderate growth during two thousand eighteen. ఇది చదువుకోండి, మొత్తం రిపోర్ట్ డిస్ప్లే చేస్తా, లింక్ ఇస్తా, చదువుకోండి. మనం పరిస్థితి ఏంటి, ఈ రోజు పరిస్థితి ఏంటి, బయట రాష్ట్రాలు మనం చూసి ఎలా నవ్వుకుంటున్నాయి. ఇది రెవెన్యూ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా Jagananna ప్రజాప్రభుత్వంలో జరిగిన పాలన. బేసిక్ గా ఇంకా డైరెక్ట్ గానే మాట్లాడుతున్నా, మీకు అర్థం కాని రిపోర్ట్ ఏంటంటే ఇప్పుడు స్టేట్ మే ఫోకస్ ఆన్ అని చెప్పి ఇచ్చింది కదా, అంటే ఇప్పుడు Niti Aayog ప్రజెంట్ గవర్నమెంట్ కి చెప్పట్లా. Niti Aayog ట్వంటీ ఫోర్ అంటే జగన్ గారి రిజిమ్ లోనే మీరు చాలా దిక్కుమాలిన పరిస్థితుల్లో ఉన్నారు, చూసి డబ్బులు ఖర్చు పెట్టుకోండి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద దృష్టి పెట్టండి అని చెప్పి చెబుతుంది. దాని అర్థం ప్రజెంట్ గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టి ఖర్చు పెట్టండి అని అర్థం. ఇంకేంటి మరి, మనం కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణతో పోటీ పడేవాళ్ళం. ఇప్పుడు బీహార్, పంజాబ్, వెస్ట్ బెంగాల్ ఆ స్టేట్స్ తో పోటీ పడుతుంది. నేను ఇది ప్యూర్ రా కంటెంట్ పోస్ట్ చేస్తున్నా, ఎడిటింగ్ కూడా పెద్ద ఏం చేయను.